ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇవన్నీ కూడా మూత వేసి ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. మరి యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నారు. దీన్ని తక్షణం అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం. అలాగే మరి కార్మికుల పట్టించే ప్రమాదం కూడా జరుగుతున్నది. ఎప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయండి. సమస్యలపై మరి నిర్విరామంగా పోరాటాలు చేస్తూ మరి ఏదైతే మరి కూటమి ప్రభుత్వం వస్తున్న వచ్చినదో వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా మేలు చేస్తామని అభయం ఇచ్చినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మరి లోకేష్ గారు కావచ్చు, మంత్రివర్యులు, వీరందరూ కూడా మేనిఫెస్టోలో భవన నిర్మాణ కార్మికులకు మేమున్నాం, మేము ఆదుకుంటాం అని భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తులు. మరి వంద రోజులైనా సరే ఇప్పటికే మరి చాలా ప్రభుత్వం వచ్చి చాలా రోజులు అవుతుంది, మరి ఏ విధంగా కూడా మాకు సహకారం అందించలేదు. కాబట్టి వెంటనే మాకు ఈ యొక్క డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఏదైతే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి, అలాగే సంక్షేమ బోర్డు ద్వారా వందల కోట్ల రూపాయలు మురుగుతూ ఉన్నాయి. ఈ సంక్షేమ బోర్డు నుంచి మాకు ఈ యొక్క ఏదైతే సంక్షేమ ఫలాలు ఉన్నాయో భవన నిర్మాణ కార్మికులకు ఒక సహజ మరణం కానీ, ఒక యాక్సిడెంట్ మరణం కానీ, అలాగే కార్మికులకు కావచ్చు, కార్మిక భార్య కావచ్చు, కూతురు కావచ్చు, ఈ డెలివరీ సెక్షన్ లో ఒక్కొక్క డెలివరీకి ఇరవై వేలు ఇచ్చి ఉన్నారు. ఇది కూడా ఈ రోజు వరకు కూడా నిలిచివేస్తున్నారు. అలాగే మ్యారేజ్ స్కీమ్, ఈ యొక్క మ్యారేజ్ స్కీమ్ కూడా మరి నిలిపివేసి ఉన్నారు. అలాగే కార్మికులకు పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని, ఈఎస్ఐ సదుపాయాన్ని కల్పించాలని, అలాగే మరి ఏదైతే ఈ రోజున కార్మికులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఎందువల్లంటే ఇతర రాష్ట్రాల నుంచి తక్కువ రేటుకి చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది ఆంధ్రప్రదేశ్ లో. ఎప్పటికైనా మేలుకోండి, ప్రభుత్వాలు మారండి, మమ్మల్ని మార్చండి, లేని ఎడల రోడ్లపైకి వచ్చి దిగ్బంధం చేసే ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. త్వరలో లేబర్ ఆఫీసుని కూడా ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈ రోజున సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈ యొక్క మహాధర్నాలో భాగంగా అనేకమైన యూనియన్లు అన్ని కూడా పాల్గొన్నాయి.
మరి ఏదైతే ఈ యొక్క కార్మికులకు ఒక సహజ మరణం కానీ, యాక్సిడెంట్ కానీ, అలాగే పిఓసి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానీ, మరి ఇతర అనేక అంశాలు సంక్షేమ బోర్డును ఒకటి పునరుద్ధరించాలి. సంక్షేమ బోర్డు నిమిత్తం ఎన్నో కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ రోజున అవి ఏమవుతున్నాయో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ రోజు మేము బిల్డింగ్ కడితేనే కానీ ఈ సంక్షేమ బోర్డుకి నిధులు రావు. ఆ నిధులు ఏమవుతున్నాయి? ఎప్పటికైనా ఆలోచన చేయండి. ప్రభుత్వాలు మారుతున్నాయి, తలరాతలు మారట్లేదు, కార్మికులు తలరాతలు మారట్లేదు. అయ్యా, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మరి ఏదైతే కార్మికులకి హక్కును చేర్చుకొని ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో సంక్షేమ బోర్డులను పెట్టి పునరుద్ధరించారు. కార్మికులకు ఒక వరం ఇచ్చారు. ఆ వరాన్ని రెండు వేల పద్దెనిమిది వరకు కంటిన్యూ అయింది. రెండు వేల పద్దెనిమిది నుండి ఈ సంక్షేమ బోర్డు పూర్తిగా మూత వేసి ఉన్నారు. దీన్ని పునరుద్ధరించి మరి కార్మికులందరికీ కూడా మంచి చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈ రోజున ఈ సబ్ కలెక్టర్ ఆఫీసు వద్ద మేము ధర్నా చేయడం జరుగుతున్నది. రాజమహేంద్రవరంలో మరి రాబోయే రోజుల్లో మరింత కట్టుదిట్టం చేస్తూ మరి ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నాయో ఈ లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మేము ముట్టడి చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకసారి ఆలోచన చేయండి ప్రభుత్వాలు. ఎందువల్లంటే భవన నిర్మాణ కార్మికులకి ఒక కార్డు అనేది విశ్లేషణ చేసి ఉన్నారు. నాడి తీసుకోవడానికి కూడా పనిచేయని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. ఈ రోజున ఈ శ్రమ్ అనే పోర్టల్ పెట్టి ప్రతి ఇంటికి కూడా ఈ శ్రమ్ పోర్టల్ చేస్తున్నారు. అయ్యా, ఉన్నది ఒకటి చేయండి. ఈ శ్రమ్ పోర్టల్ మాకు ఏ విధంగా కలిసి వస్తుందో మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఒక యాక్సిడెంట్ అంటున్నారు, మిగతా సహజ మరణం పోతే ఏం చెయ్యాలి?